Hello, welcome back to my channel Warangal wonders 143. మన వరంగల్ వండర్స్లో ఈరోజైతే healthy and tasty breakfast recipe చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదంట. అందుకని చెప్పేసి నేనైతే ఈ రెసిపీ చూపించబోతున్నాను. ఇదేంటంటే సగ్గుబియ్యం కిచిడి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని వాటిని పక్కన నానబెట్టుకోవాలి. మినిమం 2-3 అవర్స్ వరకైనా అవి నానితేనే కొంచెం మనకి మెత్తగా అవుతాయి సగ్గుబియ్యం అన్నవి. ఆ వాటర్ని మొత్తం అది అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పటి వరకు దాన్ని ఒక 2 గంటల వరకు నానబెట్టుకోవాలి. దాని తర్వాత అవి నానిపోయిన తర్వాత అయితే ఒక గిన్నె పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. మనకి జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిలను అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి పచ్చిమిర్చి మొత్తం పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. మనకు పల్లీలు వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. మనం తింటున్నప్పుడు పంటికి పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పల్లీలు మాత్రం స్కిప్ చేయకండి. దీనికి ఈ రెసిపీకి పల్లీలే హైలైట్గా టేస్ట్ ఇస్తాయి. అందుకని స్కిప్ చేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. మనకి పల్లీలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మనకి పసుపు కూడా స్మెల్ వస్తుంది కదా, పసుపు వాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అయితే మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ పసుపు సగ్గుబియ్యంకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఫస్ట్ వేయగానే అడుగంటుతుంది, అందుకని చెప్పేసి మనం కలుపుతూనే ఉండాలి. బాగా కలుపుకోవాలి. అది కలిపేసి బాగా ఫ్రై అవ్వనియాలి సగ్గుబియ్యాన్ని కూడా, ఎందుకంటే మనకు వాటర్లో ఉన్నాయి కదా ఇంతసేపు నానబెట్టి ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంటే టేస్ట్ ఫ్లేవర్ అన్నది బాగా వస్తుంది. అందుకని చెప్పేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత అయితే లాస్ట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీడియంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి కలుపుతున్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. అది కంప్లీట్లీ జెల్లీలాగా అయిపోతుంది అన్నట్టు సగ్గుబియ్యం. మనకి అలా జెల్లీలాగా ఫామ్ అయిందంటే మనకి రెసిపీ రెడీ అయిపోయినట్టే. మనకు కొంచెం జెల్లీలాగా ఫామ్ అయిపోయిన తర్వాత బాగా కలిపేసుకుని తీసుకుంటే సగ్గుబియ్యం కిచిడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగే టమ్మీ కూడా ఫుల్ అవుతుంది. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదంట, అందుకని ట్రై చేయండి, బాగుంటుంది.